హాయ్ హలో అండి. సో మనము వీక్ మొత్తం బిగ్ బాస్ చూసి ఇంకా మనం సాటర్డే కోసం అయితే ఎదురు చూస్తూ ఉంటాము. ఎందుకంటే సార్ ఏమంటారు అనేసి ఇంకా ఎదురు చూస్తూ ఉంటాము. మనం బిగ్ బాస్ని ఫాలో అయ్యే వాళ్ళకైతే బాగా తెలిసిద్దండి. ఎందుకంటే శనివారం నాగ్ సారు ఎవరెవరు మిస్టేక్ చేశారు, ఎవరెవరు ఏం చేశారు అనేది మన నాగార్జున సార్ అయితే ఎవరికి క్లాస్ ఇవ్వాలో వాళ్ళకి క్లాస్ ఇచ్చి, ఎవరికి గడ్డి పెట్టాలో వాళ్ళకి గడ్డి పెట్టి, ఎవరికి సజెషన్ ఇచ్చ ఇవ్వాలో వాళ్ళకైతే సజెషన్ ఇస్తారు కదా, అదన్నీ మనకి తెలిసిన విషయమే. ఇంకా మనకి గత బిగ్ బాస్లో గుడ్డు టాస్క్ మీద చాలా చాలా ఉన్నాయండి, డౌట్లు ఉన్నాయి మనకి, చాలా క్లారిఫికేషన్ కూడా చాలా మందికి ఉంటాయి, అలానే హౌస్ మేట్కి కూడా ఉంటాయి. హౌస్ మేట్స్ వెయిట్ చేస్తారు సాటర్డే కోసం, అలానే మన ఆడియన్స్ కూడా సాటర్డే కోసం వెయిట్ చేస్తారు. సో నిన్న అయితే మనకి గుడ్డు టాస్క్లో చాలా చాలా మిస్టేక్స్, గొడవలు అన్ని యుద్ధాల్లాగా జరిగిపోయినాయి. ఎందుకంటే పృథ్వీ ఎలా బిహేవ్ చేశాడో, పృథ్వీ ఎంత కోపంగా అరిచాడో మనము చూస్తా చూసాము. ఇంకపోతే బిగ్ బాస్ చరిత్రలోనే బిగ్ బాస్ని అలానే బిగ్ బాస్ భార్యని కూడా తిట్టిన అభయ్ని, అభయ్ గురించి ఈ ఎపిసోడ్లో ఏం చెప్తారనేది మన ఆడియన్స్ మాత్రం చాలా చాలా వెయిట్ చేసాము. సో ఆల్రెడీ అందరూ నిన్న ఎపిసోడ్ చూసే ఉంటారండి. సో మన నాగార్జున సార్ హోస్టింగ్ ఎలా ఉంటుందనేసి. So Nagarjuna sir hosting okay, పర్వాలేదు. ఎందుకంటే బిగ్ బాస్ని ఇంతవరకు సీజన్ వన్ నుంచి సీజన్ సెవెన్ దాకా ఎవరూ తిట్టలేదు. కానీ మన అభయ్ మాత్రం ఓవర్ కాన్ఫిడెంట్ తోటి, ఓవర్ యాక్షన్ తోటి బాగా ఓవర్ అయిపోయాడు. ఎందుకంటే ఆల్రెడీ హౌస్ మేట్స్ మొత్తం తనని చీఫ్గా అయితే ఎంచుకోవటం జరిగింది. ఎందుకంటే తనకు అంత క్యాపబిలిటీ ఉంటుంది, అంత స్ట్రాంగ్గా ఉంటాడు, ఎవరు మిస్టేక్స్ చేశారనేది, ఎవరు కరెక్ట్ అనేది తను డిసైడ్ చేయగలడని, స్ట్రాంగ్ కంటెస్టెంట్ అని ఆల్రెడీ హౌస్మేట్ డిసైడ్ చేసి తనని చీఫ్గా ఎన్నుకున్నారు. చీఫ్గా ఎన్నుకున్న తర్వాత ఆయన బిహేవియర్ చాలా చేంజ్ అయింది. నాగార్జున సార్ అన్నారు కదా ఎపిసోడ్లో, చీఫ్ అయిన తర్వాత నువ్వు చీఫ్గా మారిపోయావా అభయ్ అనేసేసి అన్నాడు కదా. సో మన బిగ్ బాస్ని మనము ఎపిసోడ్లో అంత క్లారిటీ రాకపోవచ్చండి మనకి. కానీ నిన్న మన నాగ్ సార్ ఏదైతే ఎపిసోడ్ తన ప్రోమో చూపించి, అంటే తను మాట్లాడే విధానం చూపించినప్పుడు చాలా చాలా బాధ అనిపించింది. ఎందుకంటే అది Bigg Boss house, Bigg Boss ఏ రూల్ చెప్తే ఆ రూల్ పాటించాలని మన ఆడియన్స్కి కూడా తెలుసు. అది బిగ్ బాస్ కాబట్టి బిగ్ బాస్ ఏం చెప్తే అక్కడ అది చేయాలి. కానీ ఈ అభయ్ ఏం చేశాడు, బిగ్ బాస్ని, బిగ్ బాస్ వాళ్ళ వైఫ్ని తొక్కలో బిగ్ బాస్ అన్నాడు. మళ్ళీ బిగ్ బాస్ గురించి నేను బయట తప్పకుండా చెప్తాను అన్నీ అనేసేసి అని చాలా ఘోరంగా మాట్లాడాడు. ఆల్రెడీ అభయ ఎలిమినేషన్ అనేసి మనకు ఆల్రెడీ కొంతమంది అయితే వీడియోలు చేయటం జరుగుతుంది. ఎందుకంటే లాస్ట్ మీరు సీజన్ సెవెన్లో చూసుకుంటే మన పల్లవి ప్రశాంత్, అలానే పల్లవి ప్రశాంత్ని బాగా తిట్టినప్పుడు అమర్ వీళ్ళిద్దరిలో ఎవరో ఒకరికి మేబీ రెడ్ కార్డ్ ఏమన్నా వాడతారనేసి అనుకున్నారు. కానీ ఫస్ట్ టైం మరి నేను చూసినంత నాకు జ్ఞాపకం ఉన్నంత వరకు ఫస్ట్ టైం అయితే రెడ్ కార్డ్ తీసి చూపించి బయటికి వెళ్ళిపో అభయ్ అనేసి అనటం నేను మొదటిసారి. అంటే నాకు నేను వన్ నుంచి ఫాలో శివబాలాజీ గారు ఉన్నప్పటి నుంచి ఫాలో అవుతున్నాను, కానీ మేబీ నేను మర్చిపోయి ఉంటా, చాలా ఇయర్స్ అవుతుంది కదా. కానీ ఈ సెవెన్ ఎయిట్లో పోల్చుకుంటే ఇదే సీజన్లో రెడ్ కార్డ్ చూపించి డోర్స్ ఓపెన్ చేసి బయటికి వెళ్ళిపోయని అభయ్ అంటాం నేనైతే ఇది. ఎందుకంటే ఖచ్చితంగా నాకు సార్ మాట్లాడింది చాలా కరెక్టు. ఎందుకంటే ఈ విధంగా బిగ్ బాస్ను దూషించడం అయితే అభయే చేశాడని చెప్పుకోవచ్చు. ఇంకా మన నాగార్జున సార్ అయితే చాలా చాలా ఆయన వీడియోస్ చూ ఆయన మాట్లాడే విధానం చూసినప్పుడు ఆడియన్స్ కూడా షాక్ అయ్యారు. నేనైతే షాక్ అయ్యా. ఎందుకంటే మన షో చూసేటప్పుడు మనకు అన్ని జ్ఞాపకం ఉండకపోవచ్చు, ఎందుకంటే అన్నీ గుర్తుపెట్టుకోలేం కదా. కానీ బిగ్ బాస్ ప్రతిదీ కూడా గమనిస్తూ ప్రతిదీ అబ్జర్వ్ చేస్తూ ఉంటాడు కాబట్టి బిగ్ బాస్ వేసినప్పుడు ఇంకా షాక్ అయిపోయాను అనమాట నేను. అభయ్ మాట్లాడతాం చాలా రాంగు, అలానే దానికి ప్రేరణ సపోర్ట్ చేయటం కూడా చాలా చాలా రాంగ్. ఎందుకంటే అభయ్ మాట్లాడేటప్పుడు నిఖిల్ ఉన్నాడు, అలానే ప్రేరణ ఉంది, యాస్మిన్ ఉంది, ఇంకా వేరే ఇంకా కిరాక్ సీత కూడా ఒక చోట ఉన్నట్టుగా అనిపించింది. కానీ మరి వీళ్ళందరూ కూడా ఎవ్వరూ కూడా బిగ్ బాస్ని అనకూడదని చెప్పలేదు. అభయ్ చాలా ఓవర్ యాక్షన్ చేశాడు, ఏంటో తనకు ముఖ్యమంత్రి పదవి ఇచ్చేసినట్లుగా బిహేవ్ చేశాడు. ఆ పదవి రాకముందు చాలా ఇదిగా ఉండి అయిపోయిన పదవి వచ్చిన తర్వాత అలా అసలు మాట్లాడు గుడ్డు టాస్క్లో ఒకగాని ఒక్కొక్క చోట అయితే అసలు ఆడకుండా కూర్చున్నాడు, అది కూడా కరెక్ట్ కాదు. చాలా మాట్లాడాడు బిగ్ బాస్ని, బిగ్ బాస్ భార్యని కూడా మాట్లాడాడు, అది చాలా రాంగు. రాంగుకు పనిష్మెంట్ తను ఎలిమినేషన్ అని క్లారిటీ అయిపోయింది కూడా, తనే ఎలిమినేషన్ అనేసి అంటున్నారు. ఇంకా మనకి ఈ ఈ మాటలు మాట్లాడేటప్పుడు ఈమె ఓవర్ యాక్షన్ చూసారా, యాస్మిన్ యాస్మిన్ మధ్యలో లేచి అలా సార్ ఇలా సార్ అన్నప్పుడు నాకు సారు సో ఆ విషయం నిన్ను అడగలేదు కదా నువ్వు కూర్చో అన్నది చాలా బాగా నచ్చింది. ఎందుకంటే ఆమె అతి చేసిద్ది, చాలా గేమ్ ఆడిద్ది, కానీ ఆమె గెంతటము ఎగరటము ఇవన్నీ చాలా ఓవర్ యాక్షన్ చేస్తూ ఉండిద్ది యాస్మిన్. వంగి వంగి చప్పట్లు కొట్టటము ఇవన్నీ కూడా కరెక్ట్ కాదు, ఎందుకంటే ఆమె కూడా చాలా చేంజ్ అవ్వాలి. సో అనవసరమైన అక్కడ ఏమన్నా మీకు డౌట్ ఉందో అడగొచ్చు అన్నప్పుడు ఈమె ఓవర్ యాక్షన్ ఎందుకు, నాకు సార్ గట్టిగా చెప్పారు, చాలా బాగా చెప్పారు, నువ్వు కూర్చో అనేసేసి. ఇంకా పోతే మనకి ఆల్రెడీ పృథ్వీ పృథ్వీకి చాలా యాంగర్ ఉంది. పృథ్వీ ఆట బాగా ఆడుతున్నాడు, కానీ మొత్తం అందరి కళ్ళల్లో నువ్వే పడుతున్నావు అనేసి చెప్పటం కూడా బాగుంది. ఆ పృథ్వీ అయితే అసలు మారడు. గేమ్ బాగా గేమ్ ఆడటము ఒక వంతు అయితే పక్కన వాళ్ళ గేమ్ మొత్తం చెడగొట్టడం నాలుగు వంతులు చేస్తున్నాడు. సో అది మారితే బాగుంటుంది. ఆ కోపం కూడా చాలా చాలా ఉంది అతనికి, సో అది కూడా తగ్గించుకోమని చెప్పాడు. ఇంకా నిఖిల్ నిఖిల్ విషయంలో కూడా మనందరం చూసిందే. ఎందుకంటే సోనియా ఎవరిని ఆడనీదు ఆమె ఆడనీదు అన్నట్టుగా తాను చెడిన కోతి మన వల్ల చెడిచిందని ఆమె ఆడటం ఒక వంతు అయితే పక్కన వాళ్ళతో ముచ్చట్లు చెప్తాటం, వాళ్ళని ఎంకరేజ్ చేయటము, వాళ్ళని ఇది చేయటం వేరేగా ఇవి ఓవర్ యాక్షన్ ఎక్కువైంది. మరి పోయి పోయి రెడ్ గుడ్డుని ఆమెకే ఇచ్చారని అడగటం కూడా నాకు సార్ చాలా మంచిగా అడిగారు. ఎందుకంటే కిరాక్ సీత చాలా బాగా ఆడింది. అలాగే మన నాగసార్ అయితే అందరినీ లేడీస్ మొత్తాన్ని అయితే మెచ్చుకున్నాడు. చాలా చాలా బాగా ఆడారు ఈ గుడ్డు టాస్క్ అనేది, అందరిని మెచ్చుకున్నారు, అందరూ బాగా ఆడారు, అందరూ కూడా దోసుకున్నారు. అంటే దోసుకోవటం అంటే ఆటలో కామనే ఉంటుంది, అలానే మాటలు కూడా కామనే ఉంటుంది. ఎందుకంటే మనం కూడా ఆలోచించుకోవాలి, మనకు కూడా కొంచెం కోపం వస్తేనే ఎట్లా పడితే అట్లా మాట్లాడతాము. బట్ అక్కడ రూల్స్ ఉంటాయి కాబట్టి బిగ్ బాస్ ఆల్రెడీ రూల్స్ అన్నీ పెట్టే లోపలికి పంపిస్తాడు కాబట్టి ఆ రూల్స్ని అయితే వాళ్ళు ఫాలో అవ్వాలి. సో మనం ఆట గురించే మాట్లాడుకుందాము, ఇంకా వేరే విషయాలు మనకు అనవసరము. ఇంకా ప్రేరణ ప్రేరణ నోటి దోల ఎక్కువ, ఆమె ఓవర్ యాక్షన్ తగ్గించుకోవాలి. ఆల్రెడీ నాకు సార్ వార్నింగ్ అయితే ఇచ్చేసాడు. ఎందుకంటే ఫస్ట్ క్యారెక్టర్లెస్ అంది ఆమె, ఏదైతే విష్ణుప్రియ అని అందే ఆమె. తర్వాత విష్ణుప్రియ కూడా ఒక డైలాగ్ వదిలింది, కానీ ఫస్ట్ అందెవరు, ఈ ప్రేరణే కదా అంది. ఆల్రెడీ నేను లాస్ట్ వీడియోలో చెప్పాను, నేను చూసినంత వరకు అయితే మనకి లాస్ట్ వీడియోలో మాట్లాడుకున్నట్టు దోశ దగ్గర ఆమె కోపంగా వేసింది అనేది రాంగ్. అది నేను లాస్ట్ వీడియోలో కూడా చెప్పాను. మనం చూసే ఆడియన్స్ క్లియర్గా తెలిసింది, ప్రేరణ అయితే ఏమి కోపంగా దోశని వేరే రకంగా అయితే ప్లేట్లో ఇసిరేయటం కానీ అలాంటివి ఏమీ చేయలేదు, నార్మల్గానే వేసింది. కాకపోతే ఏంటంటే కోపంగా వేసింది. ఆల్రెడీ చీఫ్ వాళ్ళకి చెప్పాడు, మన ఈ వాళ్ళకి ఏదైతే గ్రూప్ ఉందో ఆ గ్రూప్ వరకే వేసుకోవాలని. ఈ మధ్యలో ఈ మణికంఠ ఉండేసేసి మణికంఠ మణికంఠ ఆల్రెడీ చెప్పి నేను చూడలేదు ఆమె ఫేస్ ఎక్స్ప్రెషన్స్ అని చెప్పినప్పుడు కొంచెం మణికంఠే లాగినట్టు కూడా అనిపించింది. ఆల్రెడీ నేను ప్రీవియస్ వీడియోలో చెప్పాను అదే మాట. నాకైతే అనిపించలేదు ఆమె కోపం కోపం ఉంది కానీ దోశ అని ఇసిరేయటం అనేది రాంగ్. ఆమె మామూలుగానే వేసింది, దోశని మామూలుగానే వేసింది. ఆమె చెప్తుంది ఆల్రెడీ నా చీఫ్ నాకు ఏం చెప్పాడో నేను అదే చేస్తానని. కాకపోతే ఏంటంటే విష్ణుప్రియ ఆకలి అనేసి అందనేసేసి ఈ మణికంఠ రిక్వెస్ట్ చేసి మణికంఠ వేయమంటే ఆమె అంటే ఆల్రెడీ వాళ్ళిద్దరికి సార్ చెప్పినట్లుగా కుళాయిల దగ్గర గొడవలు ఆడుకునేటట్లుగా మీరు ఆడుకుంటున్నారని ఆల్రెడీ వాళ్ళిద్దరికీ కోపం ఉంది. ఎందుకంటే మన విష్ణుప్రియ రెండు గుడ్లు తినేసేసామని ఎలిమినేషన్ చేసింది ప్రేరణ, అక్కడి నుంచే వాళ్ళకి పడట్లేదు. దోశ అయితే చూసిన దాని ప్రకారం ఆమె నార్మల్గానే వేసింది, దోశనైతే ఇసిరేయటం కానీ అలా ఏం చేయలేదు. పాపం మణికంఠ ఏదో సాల్వ్ చేయపోయి మణికంఠనే ఇరుక్కున్నాడు. ఆల్రెడీ మణికంఠనే పెద్దగా లాగి చేశాడని ఆల్రెడీ ప్రేరణ తిట్టింది, పోరా అని కూడా అంది. ఆ వీడియోలో ఆల్రెడీ మేము చూసాము. తిట్టింది మణికంఠని, నువ్వే పెద్దది చేసావు, చిన్న విషయాన్ని నువ్వు చాలా పెద్ద. అదే విషయం మన నాగ్ సార్ అయితే చెప్పాడు, నువ్వు పెద్దగా చేసినా ఆల్రెడీ నాగ్ సార్ని మన మణికంఠనైతే కన్వెక్షన్ రూమ్కి పిలిచి మాట్లాడటం కూడా జరిగింది. ఇంకా చాలా ఉన్నాయి నేను చెప్పట్లేదు నీకు అనేసి అన్నారు. ఇంకా పోతే మనకి నేను నా వీడియోస్లో కూడా చెప్పానండి, ఎందుకంటే మన యాస్మిన్ ఏదైతే ఉందో యాస్మిన్ ఎగరొచ్చు గెంతొచ్చులే, కానీ కానీ ఒక ఆడపిల్లకి ఏదైతే అన్కంఫర్ట్గా ఉందో ఆమె ఆ రోజే చెప్పేసింది. అది నేను ఆల్రెడీ వీడియోలో కూడా చెప్పాను. ఎందుకంటే మన ఆడవాళ్ళ గురించి బాగా తెలిసింది మనకి, ఆమెకి ఇష్టం లేకుండా అన్నిసార్లు హక్ చేసుకొని తన ఇంటెన్షన్ ఏదైనా కానీ అట్లా పదే పదే హక్ చేసుకొని ఆమెకి చదవటం ఆమెకి నచ్చలేదు. ఆల్రెడీ ఏడ్చింది, బిగ్ బాస్ని కూడా రిక్వెస్ట్ చేసింది నాకు అన్కంఫర్ట్గా ఉంది ఇలా రావటం అని. మణికంఠకి పాపం వేరే ఉద్దేశం ఏం లేదు, కానీ కాకపోతే ఏంటంటే ఒక ఆడపిల్లని అన్నిసార్లు పట్టుకోవటం ఆమె అన్కంఫర్ట్గా ఫీలింగ్ ఫీల్ అయ్యింది. నా తమ్నైల్లో కూడా మీరు చూస్తే తెలిసిద్ది. అది ఆ విషయాన్ని అయితే ఈరోజు నాకు సార్ చెప్పటం జరిగింది. ఇంకా నేను చాలా విషయాలు చెప్పగలను మణికంఠ మార్చుకో అనేసి మణికంఠ మార్చుకుంటానన్నాడు. బట్ మణికంఠ ఏంటంటే పదే పదే వెళ్ళి అమ్మాయిల దగ్గర పట్టుకోవటం అది కరెక్ట్ కాదు కదా, ఎందుకంటే అందరికీ ఇష్టం ఉండకపోవచ్చు. మనకి ఏదైనా ఎవరైనా చేతులు తగినా కానీ కోపం వస్తూ ఉండిద్ది ఆడవాళ్ళకి. ఆమె చాలామందికి చెప్పటం కూడా జరిగిందని అది మన అందరికీ చూసిన వాళ్ళందరికీ జరిగింది. చాలామంది వీడియోస్ చేశారు, నా వీడియోస్లో కూడా ఉంది. అక్కడ యాస్మిన్ కరెక్ట్గా చేసిందని. కాకపోతే ఏంటంటే కొన్ని కొన్ని విషయాల్లో యాస్మిన్ ఇదిగా ఉంది, కానీ అందరూ బాగా ఆడేరు అనేసి నాకు సార్ అయితే చాలా మెచ్చుకున్నారనమాట. సో ఇదండి మన మనము ప్రోమో చూసి ఏదేదో అనుకున్నాం కానీ చాలా ఎవరికి వార్నింగ్ ఇవ్వాలో నాకు సార్ వాళ్ళకి వార్నింగ్ ఇచ్చాడు, ఎవరికి సజెషన్ ఇవ్వాలో సజెషన్ ఇచ్చారు, ఎవరికి గడ్డి పెట్టాలో వాళ్ళకి గడ్డి పెట్టేశారనమాట. సో మాకు తెలిసినంత వరకు అయితే మన అభయ్ అయితే ఎలిమినేషను. సో ఇది సండే రోజు కాబట్టి నాకు సార్ బాగా ఫన్గా చేస్తారు కాబట్టి సో ఈ రోజు కోసం అయితే వెయిట్ చేస్తున్నాము. మీకు ఎలా నాకు సార్ ఎపిసోడ్లో ఎలా అనిపించింది కింద కామెంట్స్లో తెలపండి.